జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాదుల ఘాతుక చర్యకు భద్రతా వైఫల్యమే కారణమని, ఇందుకు బాధ్యత వహిస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్. పహల్గాంలో ఉగ్రవాదులు కాల్పులకు తెగబడి ఇద్దరు విదేశీయులతో సహా 28 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న ఘటనకు ముమ్మాటికి భద్రతా వైఫల్యమే కారణమని స్పష్టం చేశారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో పర్యటిస్తున్నారు ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్ పెరుమాల్. ఇందులో భాగంగా కరీంనగర్ డీసీసీ ఆఫీసులో కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆయన హాజరై మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ పార్టీ అనుసరించాల్సిన కార్యక్రమాలు ఆయన వివరించారు.
Today we are all gathered here. We should raise the slogan of Jai Bapu, Jai Bhim, Jai Samvidhan. The Samvidhan is to protect the nation. Samvidhan is a protect to the independent right. Samvidhan is a protect to the liberty. Samvidhan is a protect to the speech. Samvidhan is a protect to your education. Samvidhan is a protect to the job. Samvidhan will protect to the common minimum program. So, in this rally, I would ask
రానున్న స్థానిక ఎన్నికల్లో ఐక్యంగా ఉండి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. సమావేశంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Sattu Mallesham, Congress party Karimnagar parliament incharge Velichala Rajender Rao, జిల్లా కోఆర్డినేటర్ నామిండ్ల శ్రీనివాస్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను. ఎవరిని వేదిక మీద పిలవలేదు, మరి ఇస్తావా పిలుస్తా. okay రండి. Shankar, Shankar ఎక్కడ? ముత్యం శంకర్. ప్రజల దగ్గర తీసుకుపోయే విధానంలో కానీ ఎక్కడైనా మనం ఏమన్నా తప్పు చేస్తా ఉన్నామా, ఇంకే విధంగానైనా దీన్ని మార్చుకోవాలా, ఇదంతా కూడా మీరు సూచించాల్సిన అవసరం ఉన్నది. మరి పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ, ఆ రోజు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి మరి ఈరోజు ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఉన్నాం. ఏ ప్రోగ్రాం తీసుకున్నా డబ్బులతోని. మరి కొన్ని పోస్టింగ్స్ కొన్ని కారణాల వల్ల కొన్ని చేయలేకపోవచ్చు. మరి పెన్షన్ గురించి 2000ది 4000 చేస్తా అన్నాం. మరి ఇంకొక విషయం వాళ్ళు గుర్తుపెట్టుకుంటలేరు టీఆర్ఎస్ వాళ్ళు, మీరు 5000 ఇస్తా అన్నా కూడా మిమ్మల్ని నమ్మలేదు. మేము రైతు బంధు 14,000 ఇస్తామన్నా కూడా వాళ్ళు సంతోషపడ్డారు. మరి మీరు 17,000 ఇస్తా అన్నా రైతు బంధును మేము నమ్మలేదు, ప్రజలు నమ్మలే. వాళ్ళు ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు. మనకన్నా మనం 1116 అంటే 2000 అంటే కూడా నమ్మలే. మరి నిరుద్యోగ భృతి అంటే నమ్మలే. మొత్తానికి టీఆర్ఎస్ను ప్రజలు ఎప్పుడు కూడా నమ్మలే. అందునుంచే దాన్ని బంగాళాఖాతంలో కలిపినారు.